కొన్ని విధానాలు చెప్పాడు. రాగోపహతి ధ్యానం అని, వృత్తి నిరోధాత్ తత్సిద్ధి అని, ధారణ ఆసన స్వకర్మణ తత్సిద్ధి అని, నిరోధ చర్ది విదరణాభ్యాం అని, స్థిరం సుఖమాసనం అని, స్వకర్మాశ్రమ విహిత కర్మానుష్ఠానం అని ఇవి చెప్పడం జరిగింది. దీని ద్వారా మనము వివేక జ్ఞానాన్ని పొందొచ్చు. అంటే మనము ధ్యానం చేసి సమాధి పొందడం ద్వారా మనకు వివేక జ్ఞానం ఉదయిస్తుంది. మొదలు సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది, ఆ తర్వాత అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అంటే ఈ మార్గం లోపల. ఇక అవిద్య గురించి చెప్తున్నాడు. అంటే ఫస్ట్ ఏం చెప్పాడు? జ్ఞానాన్ముక్తి అనే ఒక సూత్రం వచ్చింది. తర్వాత బంధో విపర్యాయత అని వచ్చింది కదా. మనం అసలు ఈ బంధము లోపల చిక్కుబడి ఉండడానికి కారణం ఏంటిది, దాని గురించి వివరిస్తున్నాడు. ఈ బంధము దేని వల్ల వచ్చింది? అజ్ఞానం వల్ల వచ్చింది, అవిద్య వల్ల వచ్చింది. ఆ అవిద్య 5 రకాలని చెప్తున్నాడు. విపర్య భేదాహ పంచ. విపర్యాయము అనేది, అవిద్య అనేది 5 రకాలు. మనం ఇదివరకు కూడా విన్నాము. దాంట్లోపల ఏమొచ్చింది? అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశం అని యోగశాస్త్రంలో వస్తుంది. ఇక్కడ ఏమొస్తుందంటే తమము, తమము అని వస్తుంది ఇలా. అంటే అవిద్యను తమము అంటారు. అంటే కొంచెము శబ్దాలను చేంజ్ చేస్తుంది. ఐదే ఐదు వస్తాయి. తమము, తర్వాత మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రం అని వస్తుంది. ఇందులో 5. ఈ 5 కూడా అవిద్యనే. అంటే 5 రకాల అవిద్య ఉంటుంది. ఈ అవిద్య అంటే ఒకదానికొకటి అనుకోవడం ద్వారా అవిద్య ఉంటుంది, అస్మిత ఉంటుంది, రాగం ఉంటుంది, ద్వేషం ఉంటుంది, అభినివేశం ఉంటుంది. దాన్నే ఈ సాంఖ్య దర్శనం లోపల తమము, మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రమం అంటారు. అంటే తమము అంటే అవిద్య, తర్వాత మోహము అంటే అస్మిత, మహామోహము అంటే రాగము, తామిశ్రమము అంటే ద్వేషము, అభినివేశము అంటే అంధతామిశ్రము. అంతే. అంటే మనం ఏది గుర్తున్నా ఒకటే. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం అనేటి అవిద్య యొక్క 5 రూపాలు. అవిద్యకు 5 రూపాలు ఉన్నాయి. విపర్య భేదాహ పంచ. పంచ అంటే 5. విపర్య అంటే అవిద్య, భేదాహ అంటే రకాలు, అవిద్య రకాలు 5. ఈ అవిద్య అనేది ఎలా ఏర్పడుతుంది మనకు? మనిషికి ఈ అవిద్య ఎలా వచ్చింది? మనం అవిద్య లోపల ఎందుకు కంటిన్యూ అవుతున్నాము, కొనసాగింపబడుతున్నాము అనే దానికి ఇక్కడ సూత్రం చెప్తున్నాడు. అశక్తి అష్టవింశతిద.
28 రకాల అశక్తుల వల్ల మనకు అవిద్య వచ్చింది. ఈ అవిద్యాస్మిత రాగము, ద్వేషం, అభినివేశం ఎలా వచ్చాయి అంటే 28 రకాల బలహీనతల వల్ల వచ్చాయి. అశక్తి అష్టావింశతి ధ అంటే 28 రకాల అశక్తుల వల్ల మనకు అవిద్య వచ్చింది. ఆ అవిద్య రావడం వల్ల బంధంలో ఉన్నాము. ఈ బంధంలో ఉండడం ద్వారా దుఃఖాలు అనుభవిస్తున్నాము. అవేంటియో చెప్తున్నాడు. తుష్టి నవద, 9 రకాల తుష్టులు ఉంటాయి. ఇవి కూడా అవిద్య కారణం. సిద్ధి అష్టద, 8 రకాల సిద్ధులు ఉంటాయి. ఆ సిద్ధులు లభించకుండా కూడా మనకు అవిద్య వస్తుంది. తర్వాత 11 ఇంద్రియాల దోషాల వల్ల. వైశేషిక దర్శనంలో కూడా ఒక సూత్రం వస్తుంది, ఇంద్రియ దోషాత్ సంస్కార దోషాచ్చ అవిద్య అని. ఇక్కడ కూడా 28 బలహీనతలు ఏంటంటే అవిద్య రావడానికి 28 అశక్తులు అని చెప్పాడు. అశక్తి అష్టావింశతి, అష్టావింశతి అంటే 28, దా అంటే విధానాలు, విధాలు. అంటే 28 విధానాలు ఏంటి అంటే బలహీనత మనకు అవిద్య రావడానికి 28 బలహీనతలు ఏంటంటే 11 ఇంద్రియాల లోపం. 11 ఇంద్రియాలు ఏంటి అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు. వీటి లోపల ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనకు అవిద్య వస్తుంది. ఈ 11ఇంట్లో దేనిలో లోపమున్నా మనకు అవిద్య వస్తుంది. లోపమున్నా, చెడిపోయినా, వాటికి శక్తి తగ్గిపోయినా అవిద్య వస్తుంది. 11 అవి. తర్వాత తుష్టి నవద, 9 రకాల తుష్టులు ఉన్నాయి. తుష్టి అంటే తృప్తి పడడం. అంటే తృప్తి కూడా అవిద్య కారణం అవుతుంది. ఇది చాలు, నేను చాలా గ్రేట్, నాకు లభించింది చాలా ఎక్కువ, నాకు ముక్తి లభించింది, ధ్యానం లభించింది, సిద్ధి లభించింది అని కూడా అనుకుంటారు. ఒక్కొక్కరు అపోహల్లో ఉంటారు. నాకు జ్ఞానం లభించింది, నాకు వేదం లభించింది, నాకు వేద సారం లభించింది, సమస్త శాస్త్రాల సారం నాకు దొరికింది, సత్యం నాకు దొరికింది అనే అపోహలో కూడా ఉంటారు మనుషులు. దీన్ని ఏమంటారు? తుష్టి అంటారు. అంటే ఒరిజినల్ గా మనం సాధించకున్నా సాధించినామని తృప్తి పడడాన్ని తుష్టి అంటారు. ఇవి 9 రకాలు ఉంటుంది, చెప్తాను. తర్వాత సిద్ధి అష్టద, 8 రకాల సిద్ధులు కూడా ఉండాలి మనిషికి. ఆ సిద్ధులు లేకుంటే కూడా మనకు అవిద్య లభిస్తుంది. అంటే కొన్ని రకాల సిద్ధులు ఉండాలి మనకు. ఆ సిద్ధులు లేకపోవడం కూడా అవిద్య కారణం అవుతుంది. ఇక ఏం చెప్తున్నాడంటే వీటి గురించి అవంతర భేదాః పూర్వవత్. అంటే 28 రకాల, అంటే అవిద్య 5 రకాలు, అవాంతర భేద అంటే అవిద్య లోపల 5 రకాల భేదాలు ఉన్నాయి. అదే విధంగా ఈ తుష్టి లోపల తర్వాత సిద్ధి లోపల కూడా అలానే భేదాలు ఉన్నాయి. ఏవం ఇతరస్యాహ మొత్తము అవన్నీ కలుపుకొని 28 రకాల భేదాలు ఉన్నాయి. ఇందులో మొదలు తుష్టి గురించి చెప్తున్నాడు. నవద ఏంటంటే ఆధ్యాత్మికాది భేదాహ నవద తుష్టి. ఆధ్యాత్మికాది భేదాహ నవద తుష్టి. ఈ తుష్టులు ఆధ్యాత్మికము అని బాహ్యము అని 2 రకాలు. బాహ్యము ఆధ్యాత్మికము. ఆధ్యాత్మికము లోపల 4 రకాల తుష్టులు ఉంటాయి. ఇక బాహ్యం లోపల 5 రకాల తుష్టులు ఉంటాయి. ఈ వీటి గురించి వివరిస్తున్నాడు. ఏంటంటే ఊహాదిభిః సిద్ధి అష్టద. సిద్ధులు కూడా 8 ఉంటాయి. ఒక్కొక్కటి వివరంగా చెప్తాను. ఇక ఈ తుష్టులు ఏంటో చెప్తున్నాను. ఇవి ఆధ్యాత్మిక తుష్టులు 4 రకాలు ఏంటి అంటే ప్రకృతి, ప్రకృతిని అంబా అని కూడా అంటారు. అంబ అనే తుష్టిని ప్రకృతి తుష్టి అంటారు. ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ప్రకృతి వేరు అనేది నాకు అర్థమైపోయింది, ఆత్మను వేరైనా అర్థమైపోయింది, నాకు ముక్తి లభించింది అనుకుంటాడు. అంటే వినగానే నా శ్రవణాత్ సత్సిద్ధి అంటే వినగానే ఈ ప్రకృతి వేరు ఆత్మ వేరు అనుకొని ఇంకా నేను ప్రకృతి నుంచి వేరైపోయినా, నేను వేరే ఆత్మ వేరే అనే ఒక తుష్టిలో ఉంటాడు, తృప్తిలో బతుకుతుంటారు చాలా మంది. మనకు లోకంలో కనిపించే బాబాలు గురువులు ఇలాంటి తుష్టిలో ఆగిపోతారు వాళ్ళు. నాకు ప్రకృతి వేరని తెలిసిపోయింది, ఆత్మ వేరని, నేను వేరే, ప్రకృతి వేరే, నాకు సంబంధం లేదు, నాకు మోక్షం లభించినట్టే, ముక్తి లభించినట్టే అనే ఫీల్లో ఉంటారు. దీన్ని ఏమంటారు? ప్రకృతి లేదా అంబనామక తుష్టి అంటారు. ఇది కూడా అవిద్య కారణమవుతుంది. తర్వాత ఉపాదాన్ తుష్టి లేదా సలీల్ తుష్టి అని ఉంటుంది. అది ఏంటంటే సన్యాసాశ్రమం తీసుకుంటారు. అంటే చాలా మంది మోక్షం లభించాలంటే సన్యాసాశ్రమం తీసుకుంటారు. సన్యాసాశ్రమం శ్రీకాంత్ గారు తర్వాత చెప్పండి, అడగండి. సన్యాసాశ్రమం లోపల నేను సన్యాసాశ్రమం తీసుకున్నా, నా భార్య పిల్లల్ని వదిలిపెట్టినా, నా ఆస్తులు వదిలిపెట్టినా, నా ఉద్యోగం వదిలిపెట్టినా, నా వ్యాపారం వదిలిపెట్టినా నాకు మోక్షం లభించింది అన్నంత తృప్తిగా ఉంటారు. ఇది కూడా అవిద్య కారణమవుతుంది. దీన్ని ఏమంటారు? ఉపాదాన్ లేదా సలీల్ తుష్టి అంటారు. తర్వాత మూడో తుష్టి కాల్ తుష్టి లేదా ఓగు తుష్టి అంటారు, లేదా ధ్యాన సంగ్రహ తుష్టి అంటారు. అంటే నేను కోటి సార్లు జపం చేశాను. కొన్ని మతాల్లో ఉంది, ఇన్ని కోట్ల సార్లు జపం చేస్తే ముక్తి లభించినట్టే.
కొన్ని దాంట్లో కోటి అని, కొన్ని దాంట్లో 12 కోట్లని, కొన్ని దాంట్లో 10 కోట్లని, 3 కోట్లని, 2 కోట్లని, 24 కోట్లని, ఇలా ఇలా రకరకాలుగా ఎన్నిసార్లు ఈ జపం చేస్తే మీకు ముక్తి లభించినట్టే. దీన్ని ఏమంటారు? కాల్ తుష్టి అంటారు. అంతేకాకుండా నేను 20 ఏళ్ళ నుంచి చేస్తున్న సాధన, నేను 30 ఏళ్ళ నుంచి చేస్తున్నా, నేను 40 ఏళ్ళ నుంచి చేస్తున్నా, నేను ప్రతిరోజు 2 పూటలు ధ్యానం చేస్తా, 2 పూటలు చాలా సార్లు నేను జపం చేస్తా అని ఇలా అనుకొని తృప్తి పడతారు. నేను చాలా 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 సాధన చేస్తున్నాను, నాకు ముక్తి లభించింది అని గ్యారంటీగా ఉంటారు. దీన్ని ఏమంటారు? కాల్ తుష్టి లేదా ఓగు తుష్టి అంటారు. ఇది కూడా అవిద్య కారణమవుతుంది. అలా ఆగిపోకూడదు. నేతి నేతి అంటూ వెళ్ళాలి. నా ఇది, ఇది కాదు, ఇది కాదు అంటూ ముందుకెళ్తే పరమేశ్వరుడు లభిస్తాడు. కానీ ఏదో చిన్నగా లభించాయనే ఆహా నేను మొత్తం పొందాను అనుకుంటే తప్పదు. దీన్ని తుష్టి అంటారు. ఇంకొక తుష్టి ఉంటుంది, భాగ్య తుష్టి లేదా భాగ్యాఖ్య తుష్టి లేదా వృష్టి తుష్టి అంటారు. భాగ్యాఖ్య తుష్టి అంటే నేను భాగ్యవంతుణ్ణి, నేను అదృష్టవంతుణ్ణి, నన్ను దేవుడు బాగా ప్రేమిస్తున్నాడు, దేవుడు నా తప్పకుండా సమాధిస్తాడు, దేవుడు తప్పకుండా నన్ను తన దగ్గరికి తీసుకెళ్తాడు అనే ఊహల్లో బతుకుతుంటారు కొంతమంది. అక్కడే ఆగిపోతారు. ఇక ఇలాంటి భావాలను చూస్తాం మనం. నాకు సమాధి లభించింది, నేను ఇంకా శరీరం వదిలిపెట్టగానే ముక్తికి వెళ్ళిపోతా, బ్రహ్మలోకానికి వెళ్ళిపోతా. దీన్ని ఏం తుష్టి అంటారు? భాగ్యాఖ్య తుష్టి లేదా వృష్టి తుష్టి అంటారు. ఇది కూడా అవిద్య కారణమవుతుంది. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక తుష్టిలు. అంటే ఆధ్యాత్మిక తుష్టి అంటే మన లోపల ఉదయించే తుష్టిలు. ఇక బాహ్య తుష్టిలు ఉన్నాయి. ఇవి 5 రకాలు. ఈ 5 రకాల తుష్టిల్లో అర్జన్ తుష్టి, తర్వాత రక్షన్ తుష్టి, క్షయతుష్టి, సంగ తుష్టి, హింస తుష్టి అని 5 రకాలు ఉంటాయి. కొంతమంది ఎలా వైరాగ్యాన్ని పొందుతారంటే, ఒకదాన్ని సాధించాలంటే బాగా టైం ఇవ్వాలి, కష్టపడాలి, ఎందుకులే అని వదిలేస్తారు. వదిలేసి ఏం చెప్తారంటే, నేను వైరాగ్యాన్ని పొందాను, నాకు అలాంటి హోదాలు, ఆ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, ఎంపీలు నాకు ఏం అవసరం లేదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, కలెక్టర్లు, ఎస్పీలు నాకు ఏం అవసరం లేదు. ఎందుకంటారంటే అర్జించడం లోపల ఎక్కువ శ్రమ చేయాలి కనుక ఆ శ్రమను చేయలేక గొప్పగా చెప్తారు, నేను వదిలేశానండి, నాకు డబ్బుతో సంబంధం లేదు, నాకు ఇల్లు ఏం అవసరం లేదండి, నేను ఇట్లా చెట్టు కింద ఉంటాను, లేకపోతే ఈ గుడిసెలోనే ఉంటాను. అలా చేయకూడదు. ఉన్నదాన్ని వదిలేయడము త్యాగం అంటారు, కానీ సంపాదించలేక శ్రమించలేక వదిలిపెట్టడాన్ని అది వైరాగ్యం అనరు. అలాంటి దాన్ని ఏమంటారు?
ఎస్కేపిజం అంటారు. ఎస్కేపిజం.
ఎస్కేపిజం అంటారు. అలాంటిది కాదు వైరాగ్యం అంటే. అంటే ఇలా అనుకుంటూ కూడా బ్రతికే వాళ్ళు ఉంటారు.
నేను బిల్డింగ్ కట్టాలంటే కడుతుంటే నాకు వద్దు బిల్డింగ్, నేను కలెక్టర్ కావాలంటే అవుతుంటే నాకు వద్దు, నేను కావాలంటే ముఖ్యమంత్రిని అవుతాను నాకు వద్దు. ఎందుకంటే కష్టపడలేక. దాన్ని ఏమంటారు? అర్జున్ తుష్టి లేదా పార్ తుష్టి అంటారు. పార్ తుష్టి అంటారు. ఇది కూడా అజ్ఞానానికి కారణమవుతుంది, అవిద్య కారణమవుతుంది. ఇలా ఊహించుకుంటూ బ్రతకడం కూడా కరెక్ట్ కాదు. తర్వాత రక్షణ తుష్టి అని ఉంటుంది. అంటే దేన్నైనా మనం సంపాదించుకుంటే దాన్ని రక్షించాలి. ఈ రక్షించడం పెద్ద జంజాట్, దాన్ని కాపాడుకోవడం ఒక పెద్ద జంజాటు. పైసలు సంపాదిస్తే బ్యాంకులో పెట్టుకోవాలి, బంగారం కొనుక్కుంటే దొంగల పెడదా, ఇలా అనుకోని అంటే వాటిని సాధించకపోవడము నిజంగా వివేకంతో సంపాదించుకోకుంటే మంచిదే, ఇవి మంచియే. కానీ చేతగాక, రక్షించలేక, బాధ్యత తీసుకోలేక, రిస్క్ తీసుకోలేక అవి వద్దని దాన్ని గొప్పగా చెప్పుకోకూడదు. మళ్ళీ నేను వాటిని వదిలేసిన, నాకు వద్దు, అది బంగారం వద్దు, డబ్బులు వద్దు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటిది? రక్షించలేక వదిలేశారు. కానీ అలా వదిలేసి కూడా నేను పెద్ద త్యాగిని, నేను వైరాగిని అనుకుంటారు, వైరాగ్యం పొందాను అనుకుంటారు. ఇది కూడా ఒక రకమైన తుష్టి, ఇది కూడా అవిద్య కారణమవుతుంది. క్షయ తుష్టి, ఏవైనా మనము వాహనాలను కొనుక్కుంటే ఏమవుతుంది? అవి పాడైపోతాయి కంపల్సరీ. క్షయిస్తే ఏదైనా ఒక వస్తువు కొత్త ధర నుంచి పాత ధరలోకే వెళుతూ ఉంటుంది. అలా ఇవి చెడిపోతాయి కనుక కొంచెం ఆలోచించి వద్దనుకుంటారు. వద్దనుకుంటే అనుకోని తప్పేం లేదు, కానీ వద్దనుకోని నేను దాన్ని త్యాగం చేశానంటారు. నేను వైరాగ్యం పొందాను, నాకు ముక్తి ముఖ్యం అనేది ఇలా చెప్తారు. అలా చెప్పకూడదు, అవి వదలాల్సిందే. ఈ రక్షణ దోష, అర్జున దోష, క్షయదోష ఇవి వదలాల్సిందే నిజానికి. కానీ అదే గొప్ప అనుకోకూడదు. మనము చేతనై వదిలినా చేత కాకుండా వదిలినా దాన్ని గొప్పగా భావించకూడదు. వదలొచ్చు, వదలడం వల్ల లాభమే జరుగుతుంది. కానీ ఆ వదలడమే ముక్తికి సోపానం అనుకోకూడదు, అది తప్పు. ఈ క్షయ దీన్ని ఏమంటారంటే రక్షణ దోషను సుపార్ దోష అని కూడా అంటారు. క్షయ దోషను పారంపర దోష అంటారు, పారంపరం దోషం అంటారు, పారం పారం దోషం అంటారు. అంటే ఇవన్నీ కూడా అవిద్య కారణమవుతాయి. మనము కొంత సాధించగానే అది గొప్ప అనుకొని గొప్పగా చెప్పుకోకూడదు, గొప్పగా మనం భావించకూడదు. తర్వాత సంగు దోష్ అంటే మనం ఏదైనా ఒక వస్తువును కొనుక్కున్నా, ఒక పెంపుడు జంతువును పెంచుకున్నా దానికి మనకు ఒక సంబంధం ఏర్పడుతుంది, దాన్ని సంగదోషం అంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ అనుబంధం వల్ల ఆ వస్తువు అయినా మనకు వియోగ బాధ ఉంటుంది. ఆ పెంపుడు జంతువు దూరమైనా, ఒక వ్యక్తి దూరమైనా, ఎవరి మీదనైనా మనం ప్రేమను పెంచుకొని ఒక వ్యక్తితోని మనం సంబంధం ఏర్పరచుకున్నా, వస్తువుతోని సంబంధం ఏర్పరచుకున్నా, జంతువులతో సంబంధం ఏర్పరచుకున్నా సంగదోషం ఏర్పడుతుంది. తప్పకుండా వాటికి మనకు మధ్య ఒక అనుబంధం ఏర్పడుతుంది. అనుబంధం ఏం చేస్తుందంటే అవి దూరం అయితే వియోగ బాధను మనం భరించలేము. ఆ విధంగా వదిలేయచ్చు, వదిలేయాలి కూడా. కానీ దాన్ని వదిలేయడము గొప్పగా చెప్పుకోకూడదు. నేను దానివల్ల నాకు సంగము, మోహం ఏర్పడుతుంది, రాగం ఏర్పడుతుంది అని వదిలేశాను, నేను పరమయోగిని అయిపోయాను అనకూడదు. అది మంచిదే, కానీ దాన్ని చాలా గొప్పగా చెప్పుకోకూడదు. దీన్ని ఏమంటారు? సంగదోషు లేదా అనుత్తమాంబ దోష అంటారు. అనుత్తమాంబ లేదా సంగదోష్. తర్వాత హింసా దోష అని ఉంటుంది. హింసా దోష అంటే మనం ఏది సాధించాలనుకున్నా, అంటే మనము ఏ సుఖాన్ని పొందాలనుకున్నా, ఏ విషయ సుఖాన్ని పొందాలనుకున్నా, ఏ వస్తువును పొందాలనుకున్నా హింస చేయకుండా లభించదు. హింస చేయకుండా ఏ వస్తువు మనకు లభించదు. హింస జరుగుతుంది అనే భావంతోనే మనము వీలైనంత వరకు తక్కువ సంపాదించాలి. ఇది యోగశాస్త్రంలో కూడా అపరిగ్రహం లోపల ఇవి వస్తాయి, ఇవి 5. అంటే మనిషి అపరిగ్రహాన్ని పాటించాలంటే పరిగ్రహాన్ని త్యజించాలి. పరిగ్రహం అంటే ఏంటంటే బాగా కూడబెట్టడాన్ని త్యజించాలి. బాగా కూడబెడితే ఈ 5 రకాల దోషాలు వస్తాయి. ఏ దోషాలు? అర్జన్ దోషు, రక్షణ దోషు, క్షయదోష, సంగదోష, హింస దోష. అంటే మనము ఎంత వస్తువులను ఎక్కువ సంపాదించుకుంటే మనకు ఈ బాధలు ఎక్కువ అవుతాయి. అర్జన బాధ, రక్షణ బాధ, క్షయ బాధ, సంఘ బాధ, హింస బాధ. కనుక వాటిని వదిలేస్తారు. అలా వదిలేయడం తప్పేం కాదు, కానీ అలా వదిలేసి నేను పరమయోగిని అయిపోయినా అనుకుంటే మాత్రం తప్పు. దాన్ని తన యొక్క గర్వంగా చెప్పుకోకూడదు. మన అహంకారానికి అది కారణం కాకూడదు. అవి అలా సాధన చేస్తూ వెళ్ళాలి. ఇంకా చాలా చేసేది ఉంది. కొంచెం సాధన అంటే కొద్ది సాధన, అపరిగ్రహాన్ని పాటించడం కోసము ఈ దోషాలను మనం దరిచేరనీయకూడదు. కానీ వాటిని దరిచేరనీయకుండా చేసుకొని నేను పరమయోగిని అయిపోయాను, నేను విరాగిని అయిపోయాను, నాకు వైరాగ్యం లభించింది, నెక్స్ట్ నాకు లభించేది ముక్తి అనుకుంటే మాత్రము అది అవిద్య కిందకి వస్తుందని ఋషి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా తుష్టి దోష అంటారు. ఈ 9 రకాల తుష్టి దోష ఉండకూడదు, అవిద్య ఉండొద్దంటే. 11 రకాల ఇంద్రియాల దోషాలు ఉండకూడదు. ఈ 9 రకాల ఈ తుష్టి దోషాలు ఉండకూడదు. అంటే ఎన్నైనా 11 9 20, 28 రకాల దోషాల వల్ల అవిద్య వస్తుందని చెప్పాడు. 28 రకాల బలహీనతల వల్ల. ఇప్పుడు 20 అయిపోయినాయి. ఇంకెనిమిది ఏంటంటే సిద్ధులు. ఈ సిద్ధులు మనకు లభించాలి. లభించకుంటే అవిద్య వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఏంటియో చెప్తాను. సిద్ధులు 8 రకాలు. అధ్యయన సిద్ధి. అధ్యయన సిద్ధి అంటే గురువు లేకుండా కూడా అధ్యయనం చేసి వివేక జ్ఞానాన్ని పొందడాన్ని అధ్యయన సిద్ధి అంటారు. అంటే గురువు సహాయం లేకుండానే దీన్నే తార్ సిద్ధి అంటారు. తార్ సిద్ధి అంటారు. అంటే గురువు సహాయం ఉండదు. అంటే జనరల్ గా మనం గురువుల ద్వారా వివేకాన్ని పొందుతాం, కానీ గురువుల సహాయం లేకుండా తానే స్వయంగా అధ్యయనం చేసి కూడా వివేకం పొందుతారు. ఎందుకంటే పూర్వజన్మలో సంస్కారాలు పెంచుకుంటే ఈ జన్మ లోపల స్వయం అధ్యయనం చేసి కూడా వివేక జ్ఞానాన్ని పొందొచ్చు. అలా దాన్ని ఏమంటారు, అలాంటి సామర్థ్యం ఉన్న వాళ్లకు ఇలాంటి సిద్ధి ఉన్నట్టు, అధ్యయన సిద్ధి ఉన్నట్టు. అధ్యయన సిద్ధినే తార్ సిద్ధి అంటారు. ఇది ఉండాలి. ఇది ఉంటే మనకు వివేకం తొందరగా లభిస్తుంది, అవివేకం అనేది తొందరగా దూరం అవుతుంది. తర్వాత శబ్ద సిద్ధి. శబ్ద సిద్ధి అంటే అధ్యయనం చేయకున్నా జస్ట్ ఎక్కడో విని, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని వివేక జ్ఞానం పొందేటోళ్ళు ఉంటారు. వాళ్ళు స్వయంగా స్వాధ్యాయనం చేయరు, ఎవరో చెప్పంగా, ఎవరికో ఎవరో చెప్పంగా. మనకోటి వస్తుంది, కృష్ణుడు అర్జునుడికి గీత చెప్పేటప్పుడు రాక్షసులో ఎవరో విని ఉంటారు, వాళ్లకు వివేక జ్ఞానం వచ్చిందట. రాక్షసవత్ అని కూడా వస్తుంది శాస్త్రం లోపల. అంటే ఊరికే వినడం ద్వారా, వాళ్ళ కోసం చెప్పలేదు, వాళ్ళు చదవలేదు, కానీ ఎక్కడో విన్నారు. ఆ విన్నంత మాత్రాన వీళ్ళకి వివేక జ్ఞానం ఉదయిస్తుంది చూడండి. దాన్ని ఏం సిద్ధి అంటారంటే శబ్ద సిద్ధి లేదా సుతార్ సిద్ధి అంటారు. ఈ సిద్ధి కూడా మనిషికి ఉండాలి, ఉన్నప్పుడు అవివేకం రాదు. అంటే ఇది ఉండాలని ఏం లేదు, ఇది ఉన్న వాళ్లకు అవివేకం అనేది అసలే ఉండదు అని అర్థం. అంటే ఈ సిద్ధులు లేకపోవడం కూడా అవివేకంలో కొనసాగడానికి కారణం అవుతుంది. తర్వాత ఊహు సిద్ధి. ఊహు సిద్ధి అంటే తార్ తార్ సిద్ధి అంటారు దీన్ని. ఊహు సిద్ధి అంటే ఏంటంటే వీళ్ళు స్వయంగా అధ్యయనం చేయలేదు, ఎక్కడా వినలేదు, కానీ స్వయంగా ఆలోచిస్తున్నారు, ఏంటి జీవితము, నేను ఇప్పుడు పుట్టాను, చదువుతాను, ఉద్యోగం చేస్తాను, పెళ్లి చేసుకుంటాను, పిల్లల్ని కంటాను, తర్వాత చనిపోతాను, ఏంటి జీవితం, ఇంతేనా జీవితం అంటే, అందరిది ఇలానే జరుగుతుంది కదా, నేను కూడా అలానే వెళ్ళాలా అనుకొని వివేక జ్ఞానం లభిస్తే చూడండి, దాన్ని ఊహు సిద్ధి అంటారు. ఊహించుకొని వివేక జ్ఞానాన్ని పొందడము ఊహు సిద్ధి అంటారు. ఇది కూడా పూర్వజన్మ పుణ్యం చేసుకున్న వాళ్లకు ఇలా ఊహు సిద్ధి కూడా వస్తుంది. దీన్నే తార్ తార్ సిద్ధి అని అంటారు. తర్వాత ఇక్కడ అధ్యయనం చేయలేదు, శబ్దాలు వినలేదు, ఆలోచించలేదు. సారీ, ఊహు సిద్ధి అంటే సంఘటనల ద్వారా. అంటే సంఘటనలు అంటే ఉదాహరణకి ఇప్పుడు దయానందుడు వాళ్ళ చెల్లి చనిపోవడము, వాళ్ళ పినతండ్రి చనిపోవడము, ఇది చూసి ఏంటి అసలు ఈ చనిపోవడం అంటే ఏంటి, ఈ చనిపోవడం అంటే మళ్ళీ రాకపోవడం ఏంది, ఎక్కడికి వెళ్తారు చనిపోతే, చనిపోకుండా ఉండలేమా అని సంఘటనల ద్వారా వివేకం వస్తుంది చూడండి. తర్వాత అదే విధంగా గౌతమ బుద్ధుడు కూడా అలా వెళ్తుంటే ఈ కుష్ఠరోగులు ఏంటిది, ఈ శవాలు ఏంటిది, ఈ వృద్ధాప్యం ఏంటిది, ఈ దుఃఖాలు ఏంటివి అలా సంఘటనల ద్వారా మార్పు వస్తే దాన్ని ఊహు సిద్ధి అంటారు. నేను దాన్ని ఇంతకుముందు చెప్పింది ప్రాప్తి సిద్ధి. ఊహు సిద్ధి అంటే సంఘటనల ద్వారా వస్తుంది. ప్రాప్తి సిద్ధి ఏమో ఇంతకుముందు చెప్పినట్టు తనకు తాను ఊహించుకొని, అంటే అధ్యయనం చేయలేదు, ఎక్కడ వినలేదు, ఎలాంటి సంఘటనలు జరగలేదు, శవాలను చూడలేదు, రోగులను చూడలేదు, వృద్ధాప్యాన్ని చూడలేదు, ఏది చూడలేదు. అయినా తనకు తాను ఊహించుకొని నేను ఉన్నాను, చదువుతాను, పెళ్లి చేసుకుంటాను, ఉద్యోగం వస్తుంది, ఇల్లు కట్టుకుంటాను, కారు కొనుక్కుంటాను, చనిపోతాను, తర్వాత ఏంటి అని వివేక జ్ఞానం వస్తుంది చూడండి, దాన్ని మాత్రం ఇది ప్రాప్తి సిద్ధి అంటారు. అంటే స్వయంగా తనకు తానే ప్రాప్తింప చేసుకుంటాడు వివేకాన్ని. ఎక్కడ వినలేదు, ఎలాంటి సంఘటనలు లేదు, ఎక్కడ చదవలేదు, కానీ తన లోపలనే ఆలోచన వచ్చి వివేక జ్ఞానం పొందుతాడు చూడండి, దాన్ని ప్రాప్తి సిద్ధి అంటారు. దీన్నే రమ్యక్ సిద్ధి అని కూడా అంటారు. ఇలా కూడా ఉంటారు సమాజం లోపల, వాళ్ళకి ఎలాంటి వేదం తెలియదు, ఉపనిషత్తులు తెలియదు, దర్శనాలు తెలియదు, కానీ ముక్తిని పొందగలరు. దీన్ని ఏమంటారు? అలాంటి సిద్ధి ఉండాలి. ప్రాప్తి సిద్ధి ఉన్న వాళ్ళు, ఈ రమ్యక్ సిద్ధి ఉన్న వాళ్ళు ఎలాంటి సహాయం లేకుండానే స్వయంగా ఆలోచించి వివేక జ్ఞానాన్ని పొందగలరు. ఇలా ఆలోచించకుండా కూడా ఇంకొక సిద్ధి ఉంది, నైర్మల్య సిద్ధి అంటారు, లేదా నిర్మల సిద్ధి. నైర్మల్య సిద్ధి లేదా నిర్మల సిద్ధి లేదా సదా ప్రమోదిత్ సిద్ధి అంటారు. అంటే వాళ్ళు వాళ్ళ ఆలోచన కూడా చేయలేదు, అంటే చదవలేదు, వినలేదు, తర్వాత ఎలాంటి సంఘటనలు చూడలేదు, వాళ్ళు ఆలోచించలేదు, కానీ వాళ్ళకు వివేకం ఉదయించింది. అంటే ఇది ప్రకృతి, ఇది ఆత్మ అని వెంటనే వివేక జ్ఞానంలోకి వెళ్ళిపోయి మోక్షాన్ని పొందగలరు. ఎందుకంటే పూర్వజన్మ లోపల ఎవరైతే యోగ సాధన బాగా చేస్తారో వాళ్ళకి ఈ సిద్ధులు వస్తాయి. అక్కడ బాగా చివరి స్థితికి వెళ్ళిన వాళ్ళకి ఈ నైర్మల్య స్థితి వస్తుంది, ఈ సదా ప్రమోదిత స్థితి వస్తుంది. అంటే వాళ్ళు ఎలాంటి ఆలోచన చేయకుండానే కొంచెం లోక జ్ఞానం రాగానే వాళ్ళకు వివేక జ్ఞానం ఉదయిస్తుంది. ఇంకా కొంచెము తక్కువ సాధన చేసిన వాళ్ళకి ప్రాప్తి సిద్ధి వస్తుంది. అంటే వాళ్ళకు ఓ వయసు వచ్చినాక 20-25 సంవత్సరాలు వచ్చినాక ఆలోచన వస్తుంది, అప్పుడు మారుతారు. ఇంకా కొంతమంది అంటే ఇంకా కొంచెం తక్కువ సాధన చేసిన ఊహ సిద్ధి వస్తుంది. అంటే సంఘటనలు చూసినప్పుడు వాళ్ళ సంస్కారాలు అనేటివి ప్రేరేపించబడి వివేక జ్ఞానం వస్తుంది. ఇంకా కొద్దిగా చదువుకున్న వాళ్లకు అక్కడక్కడ శబ్దాలు విని కూడా వాళ్ళకు వివేకం వస్తుంది. ఇంకా కొంచెమే సాధన చేసిన వాళ్లకు పుస్తకాలు చదవకున్నా అంటే గురువులు లేకున్నా పుస్తకాలు స్వయంగా చదివి కూడా వివేకం వస్తుంది. అంటే మనం ఈ జన్మ లోపల ఎక్కువ మనము సాధన చేస్తే నైర్మల్య స్థితి వస్తుంది. కొంచెం సాధన చేస్తే ప్రాప్తి వస్తుంది. ఇంకొంచెం సాధన చేస్తే ఊహ సిద్ధి వస్తుంది. శబ్ద సిద్ధి, అధ్యయన సిద్ధి అనేటి ఇంకో జన్మలో లభిస్తాయి. అంటే ఇవి పూర్వజన్మలో పుణ్య సంస్కారాల వల్ల ఈ జన్మలో సిద్ధుల్లాగా మనకు అవి లభిస్తాయి. వాళ్ళకి అంటే పూర్వజన్మలో మనం బాగా సాధన చేసుకుంటే ఇప్పుడు మనం డైరెక్ట్ కూడా వివేక జ్ఞానాన్ని పొందొచ్చు, లేదా ఆలోచించైనా వివేక జ్ఞానాన్ని పొందొచ్చు, లేదా సంఘటనలు చూసైనా వివేక జ్ఞానాన్ని పొందొచ్చు, లేదా శబ్దాలను వినైనా కానీ వివేక జ్ఞానాన్ని పొందొచ్చు, లేదా పుస్తకాలు చదివైనా వివేక జ్ఞానాన్ని పొందొచ్చు. వీటిని ఏమంటారు? ఇవి 5 రకాల సిద్ధులు. ఈ 5 సిద్ధులు కాకుండా ఇంకొక 3 సిద్ధులు ఉన్నాయి. అవేంటి అంటే వీళ్ళకి అంటే కొంతమందికి ఈ ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక దుఃఖాల మీద భయం ఉండదు. ఆధ్యాత్మిక దుఃఖాలు అంటే శరీరం నశిస్తుంది, రోగగ్రస్తం అవుతాము, ఆయువు క్షీణిస్తుంది అనే భయం ఉండదు. దీన్ని ఏమంటారు? దీన్ని ప్రమోద సిద్ధి అంటారు. అంటే మన శరీరం అంటే ఎక్కువ భయపడకపోవడం, అది కూడా ఒక సిద్ధే. అంటే శరీరం అంటే అంత కొంతమంది జలుబులేసినా ఇది టీబీ కావచ్చని, దగ్గుతుంటే క్యాన్సర్ కావచ్చని, పుండు పుడితే ఇది క్యాన్సర్ అవుతుందేమని, కడుపున వస్తే గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అని ఇలా కూడా భావిస్తారు. తలనొప్పి వస్తే బ్రెయిన్ ట్యూమర్ అయింది కావచ్చని ఇలా భావించడం ఏంటిది? ఇది సిద్ధి కాదు. కానీ కొంతమందికి ఏదైనా కానీ శరీరం అనేది బాధ ఉండదు. నేను ఆత్మను, ఈ శరీరం లోపల ఇది ఏమి జరిగినా నాకేం భయం లేదు అనే దాన్ని ఏమంటారు? ప్రమోద సిద్ధి లేదా ఆధ్యాత్మిక సిద్ధి. ఈ 3 సిద్ధులు కూడా దుఃఖ విముక్తి సిద్ధి లేదా ప్రసాద సిద్ధి అంటారు. ఇవి అందరికీ అలా శరీరం అనేది భయం అందరికీ ఉంటుంది, కానీ కొంతమందికి ఉండదు. ఎందుకంటే పూర్వజన్మలో పుణ్యం చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు శరీరం అంటే రోగాలంటే భయం ఉండదు, మరణం అంటే భయం ఉండదు. దాన్ని ఏమంటారు? ప్రమోద సిద్ధి అంటారు. ఇక కొంతమందికి మోదిత్ సిద్ధి అని ఉంటుంది. మోదిత్ సిద్ధి అంటే ఆదిభౌతిక. ఆదిభౌతిక అంటే ఇతర జంతువులన్నా ఇతర మనుషులన్నా భయం ఉండదు, అస్సలే ఉండదు. ఎవరన్నా భయం ఉండదు. క్రూరమైన జంతువులన్నా భయం ఉండదు, విష పురుగులైనా భయం ఉండదు. అది కూడా ఒక సిద్ధే. అలాంటి సిద్ధిని మోదిత్ సిద్ధి అంటారు. ఇంకా కొంతమందికి మోదుమాన సిద్ధి అని ఉంటుంది. మోదుమాన సిద్ధి అంటే ఆది దైవిక దుఃఖాలు ఉండవు. ఆది దైవిక దుఃఖాలు అంటే ఈ ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాల మీద భయం ఉండదు, సునామీ అంటే భయం ఉండదు, తుఫాన్లు అంటే భయం ఉండదు, ఉరుముడు అంటే భయం ఉండదు, పిడుగులు అంటే భయం ఉండదు. అంటే ప్రకృతి వైపరీత్యాలు ఏవైనా వరదలు వచ్చినా అన్న వస్తాయన్న భయం ఉండదు. దీన్ని ఏమంటారు? మోదుమాన సిద్ధి అంటారు. ఇలా కూడా మనుషులు పుడతారు. పూర్వజన్మ చేసుకోవడం, పూర్వజన్మలో పుణ్యం చేసుకోవడం వల్ల ఈ సిద్ధులతో పుడతారు. ఈ సిద్ధులు కూడా లేకపోవడం కూడా మన అవిద్య కారణం అవుతుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఊహాదిభి సిద్ధి అష్టద, 8 రకాల సిద్ధులు లేకపోయినా తర్వాత ఆధ్యాత్మికాది భేదాహ నవదా తుష్టి, ఆ 9 రకాల తుష్టులున్నా, తర్వాత 11 రకాల ఇంద్రియాల దోషాలున్నా మనకు అవిద్య కలిగే అవకాశం ఉంటుంది. అవివేకం అనేది ఎక్కువ అవుతుంది ఈ వీటి వల్ల. సిద్ధులు లేకపోయినా తుష్టి ఉన్నా, ఇంద్రియాల బలహీనత ఉన్నా మనలో అవివేకం ఎక్కువ అవుతుంది. అంటే అవివేకం మనలో ఉండకూడదు అంటే మనం పుణ్యకర్మలు చేసుకొని సిద్ధులను సంపాదించుకోవాలి. తర్వాత ఇంద్రియాలను బలంగా ఉంచుకోవాలి. తర్వాత తుష్టి అంటే అల్ప సంతోషానికి గురి కాకుండా పురుషార్థం చేస్తూ ముందుకెళ్ళాలనేది ఈ సూత్రాల యొక్క అభిప్రాయము. ఇంతటితో నేను నా క్లాస్ ఆపేస్తాను. మీరు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. అడగండి. శ్రీకాంత్ గారు అడుగుతున్నారా? మ్యూట్ లో ఉంది, వినరాదు. మీరు అడిగేది నాకు వినరాదు. అన్మ్యూట్ చేసి అడగాలి.